Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good evening friends. ఇప్పుడు వచ్చేసరికి అంగళ్ళు మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై తొమ్మిదవ తారీఖు ఏడవ నెల జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము. ఇంకా అంగళ్ళు మార్కెట్లో వచ్చేసరికి ఇంకైతే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి. ఇప్పటి వరకు చూస్తే టాప్ అండ్ టాప్ రేట్స్. ఇంకా థర్డ్ రకం క్వాలిటీకి వచ్చేసరికి రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు ఎనిమిది వందల రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల అరవై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకెప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి అంగళ్ళు మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా మార్కెట్లో రేట్ పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. ఇది ఓన్లీ ఇప్పటివరకు మాత్రమే. ఒక ఫ్రెండ్ చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.